Hi, welcome to Kiran TV. Janasena అధినేత pawan kalyan ఎన్నడూ లేని విధంగా ఒక ఆవేదనాపూర్వకంగా కాపు నాయకులకు ఒక లేఖ రాయడం జరిగింది, బహిరంగ లేఖ. అయితే అందులో ఆయన కాస్త ఆవేదన కనిపించింది. వైసీపీ ఎట్లా వీళ్ళని ట్రాప్లోకి తీసుకుంటుందన్న ఒక ఆవేదన బాగా కనిపించింది. అసలు ఏం రాశారు ఆయన, ఎందుకు రాశారు, ఇవన్నీ చర్చిద్దాం. మనతో పాటుగా చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చందు గారు, ఒక్కసారి ఆయన ఏం రాశారు హెడ్లైన్స్ ఒకసారి చదువుతాం.
డెఫినెట్గా
ఆయన ఏమంటున్నారంటే, వైసీపీకి ఓటమి కళ్ళెదుటే కనిపిస్తుంది, అందుకే కొందరు కాపు పెద్దలను రెచ్చగొడుతోంది. నేను గౌరవించే కాపు పెద్దలు నన్ను దూషించినా దీవెనలుగానే స్వీకరిస్తాను. నన్నెంతగా దూషించినా వారికి జనసేన వాకిలి తెరిచే ఉంటుంది. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పి కాపులనే పావులుగా వాడుకునే వ్యక్తిని ముందుగా ప్రశ్నించాలి. కుట్రలు కుయుక్తులతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దనేదే కాపు పెద్దలకు నా విన్నపం. ఇదే సార్ అంటే హెడ్లైన్స్ ఇవి ఆయన రాసిన దాంట్లో. ఏంటి సార్ ఆయన ఎప్పుడు లేని విధంగా ఆవేదనాపూర్వకంగా రాశారు. సహజంగా ఆయన ఎప్పుడు కులాల గురించి, కులాలని కలపండి, కులాలను కలిపే ఆలోచన అంటూ వస్తుంది. ఆ కుల భావనలో ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు పెద్దన్న పాత్ర పోషించి మీకు బీసీలను, ఎస్సీ ఎస్టీలను, మైనారిటీలను దగ్గర తీసుకోండి, అవసరమైతే వాళ్లకు పదవులు ఇవ్వండి, మీరు పెద్దన్న పాత్ర పోషించండి, సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్తూ ఉంటారు కదా. సో అలాగా ఆయన ఇవాళ కాపు పెద్దలను ఉటంకిస్తూ రాసిన లేఖను మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
చాలా పాజిటివ్గా, అంటే ఎప్పుడు లేని విధంగా నాకు మనం 2 సంవత్సరాల్లో చూస్తున్నాం. ప్రత్యేకంగా సమకాలీన పరిస్థితులపైన పూర్తిగా ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో, ప్రజల వ్యతిరేకత విషయంలో, ఏదన్నా విషయంలో స్పందించడంలో ముందుంటాడు. అది మీరు అన్నట్టు ఫస్ట్ టైం అతని భావాల్లో 2 పేజీలు నేను కీన్గా 2 సార్లు చదివా. అతని ఆవేదన అర్థమైంది. నేను ఎవరి కోసం చేస్తున్నాను, సమాజంలో బడుగు బలహీన వర్గాల కోసమే కదా. మీరు నన్ను ప్రశ్నించడంలో తప్పులేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అన్యాయం జరుగుతుంది, ఎవరికి, ఎవరి ద్వారా అన్యాయం జరుగుతుంది, మీరు పెద్దన్న పాత్ర పోషించండి మీరు అన్న మాట మాకు అద్భుతమైన అవకాశం ఉంది. ఓటు చేరకుండా రాజకీయం చేస్తే ఈ టీడీపీ జనసేన కూటమితో పాటు రేపు బీజేపీ కూడా, మీరు ఆ 2 పేజీలో చూస్తే మోడీ గారిది కూడా ఉదరించాడు. ఈ ఇద్దరి పొత్తు మోడీ గారికి కూడా ఆశీస్సులు ఉన్నాయంటే బీజేపీ కూడా కలవబోతుందని. ఇంత సహృద్భావ వాతావరణంలో మన జాతీయ రాజకీయాల్లోనే మనకంటూ ఒక పేరు ప్రతిష్ట ఉంటుంది. కాబట్టి దీన్ని ఆలోచించండి. మీ కోరికకి ఎప్పుడు కూడా భంగం కలగకుండా, మీ ఆలోచనకు భంగం కలగకుండా మీరు పెద్దన్న పాత్ర పోషిస్తే రేపు రాజ్యాధికారంలో కూడా మీరు అన్ని విషయాల్లో ముందుంటారు అనేది చెప్పాడు.
యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు.
హ్మ్.
మిగతా కులాలను కలుపుకునే కలిపే సిద్ధాంతాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఈ క్రమంలో కొంతమంది మాస్టర్ క్రిమినల్ మైండ్ అని ఉదరించాడు. మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ అని ఎవరిని ఉదరించాడు? తుని జరిగిన రిజర్వేషన్ విషయంలో హింసాత్మకమైన ఘటనలు జరిగిన వెనక ఎవరున్నారనేది ఒకవైపు ముద్రగడ లాంటి వాళ్ళ నాయకుల్ని వాళ్ళు వైసీపీకి ఫేవర్గా మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ సందర్భంలో మనం చూసే ఉంటాం.
హ్మ్. హ్మ్.
అదే సమయంలో జోగి గారు లాంటి వ్యక్తులు ఆయన కోసం పోరాడుతున్నారు.
హ్మ్.
ఆయన ఎక్కడ కూడా వాళ్ళు విమర్శించాల, సహేతుకమైన ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారో తన లెటర్ల ద్వారా తెలియజేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. కరెక్ట్.
అదేవిధంగా ఆయన కూడా దానికి తగ్గట్టుగానే ఎందుకు ఆవశ్యకత ఏంది పొత్తు కలయిక, తరతరాల నుంచి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, దీన్ని ఎవరు ఉపయోగించుకుంటున్నారు, రిజర్వేషన్ అంశం అసలు ఇవ్వనని చెప్పి బాహాటంగా చెప్పిన వ్యక్తిని మనం అందలం ఎక్కించుకుంటే ఆయన ట్రాప్లో మీరు పడవద్దు.
హ్మ్. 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 హ్మ్.
దయచేసి మీరు, నేనున్నా మీకు అన్ని విధాలా నేను సహకరిస్తా, అదేవిధంగా ముందు ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం, దాంట్లో మీరు మీరే ప్రముఖ పాత్ర వహించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సిద్ధాంతాలు ఎక్కడ ఈ డిస్టర్బెన్స్ అయినాయి మనం ఒక్కసారిగా మనం చూస్తే కనుక, అంటే ఇది ఏదో ఒక టైంలో దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే క్షేత్రస్థాయిలో ప్రజలు అరే పద్దాకలు మనం ఓటు బ్యాంక్ అని ఉపయోగించుకోవాలా అనే ఆవేదన కూడా ఉంటుంది కదా.
హ్మ్.
మన నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలనే కోరిక కూడా వాళ్ళలో ఉంటుంది కదా. అదే సమయంలో pawan kalyan గారికి కూడా నేను 2 టైమ్స్ ఎలక్షన్స్లో చేసినప్పుడు నన్ను ఎక్కడా గెలిపిలేని బాధ ఆయనకు ఉంటుంది కదా.
హ్మ్.
జనం లక్షలాది మంది వస్తున్నారు కానీ ఓటు రూపంలో ఎందుకు మారలేకపోతున్నారనే ఆవేదనతోనే ఆయన చెప్పేది. ముందు మనం పొత్తులకు ముఖ్యమంత్రి పదవి తర్వాత మనం అభ్యర్థులు గెలిపించుకుంటే, టీడీపీ అభ్యర్థులు గెలిపించుకుంటే రేపు అది అడగొచ్చు అని చెప్పి అంటున్నాడు. కానీ క్షేత్రస్థాయిలో ఏముంది, మిమ్మల్ని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, నో డౌట్ ఎట్ ఆల్. కుల సంఘాలన్నీ ఏకమైపోయినాయి. 99%, 1% ముద్రగడ లాంటి వాళ్ళు తప్పితే వైసీపీకి ఫేవర్గా ఉండేవాళ్ళు 99% ఒక తాటిపైకి వచ్చారు.
హ్మ్.
అది జోగయ్య గారి పిలుపు మేరకు కావచ్చు, సంఘాల ఐక్యత కావచ్చు, ఏదైనా కానీ ఎప్పుడు లేని కలయిక కలిగింది.
హ్మ్.
కాకపోతే ఎక్కడ ఇది డిస్టర్బెన్స్ జరిగిందంటే లోకేష్ బాబు గారు మాట్లాడిన పరిణామం తర్వాతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారు అలా మాట్లాడుకుని ఉండాల్సిందే, అదే కదండి.
ఉండాల్సింది. కరెక్ట్. అది అనవసరంగా సార్, అంటే ఒక మంచి వాతావరణంలో పొత్తెళ్తుంది.
దానికి
అందరూ అసలు మింగిల్ అవుతున్నారు.
మింగిలవుతున్నారు.
అందరికీ ఒక నమ్మకం.
విజయనగర సదస్సు గ్రాండ్ సక్సెస్ అయింది,
గ్రాండ్ సక్సెస్ అయింది. సో అలాంటప్పుడు ఇలాంటి మాటలు అనటం వల్ల ఒక అపనమ్మకం, మళ్ళీ ఇదేదో అపనమ్మకం, మళ్ళీ మనల్ని మోసం చేస్తున్నారేమో అపనమ్మకం, దానివల్ల కొంత అలజడి, డిస్టర్బెన్స్ జరిగింది.
ఆలోచన వచ్చింది.
అయితే అప్పుడు దాన్ని pawan kalyan గారు లేకపోతే మళ్ళీ చంద్రబాబు గారు సరి చేసి ఉంటే
అది అది ఈ పరిస్థితి ఉండేది కాదు.
కొంత
కానీ అది దాన్ని ఎందుకు స్పందించాల్సింది అసలు pawan kalyan గారి కంటే స్పందించాల్సింది ఎవరు? chandrababu naidu గారు స్పందించాల్సింది.
ఎస్.
అనుకోని సంఘటనలు అలా జరిగిందంటే బాగుండేది. కానీ ఇప్పుడు వాళ్ళకి హృదయాలకి తగిలింది ఆ దెబ్బ. అరే ఇదేంది, మనం ఎంతకాలం 2014లో మా నాయకుడు అనుభవం ఉన్న వ్యక్తిని సీఎం చేశాం కదా, ఆ రోజు ఏ పదవి ఆశించలేదు కదా మా నాయకుడు, 10 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాడు కదా, మీకు అన్ని విషయాల్లో ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటున్నాడు కదా స్నేహధర్మం, మీరు 5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలుగానే ఇవ్వరా అనేది కలిగిపోయింది ఆల్రెడీ. ఆ కలిగిన దాన్ని ఎలా అది దాన్ని ఆసరాగా చేసుకుని వైసీపీ జోగి గారి లెటర్లు, ఫేక్ లెటర్లు తీసుకురావటం, మిమ్మల్ని కాపుల్ని కరివేపాకులాగా తీసుకెళ్ళి తాకట్టు పెడతారంటాం, ఇవన్నీ వచ్చినాయి పరిణామాలు. ఇది సెట్ చేసుకోకపోతే ఇది పెద్ద దెబ్బ తగిలిద్ది అనేది కూటమికి అర్థమైపోయి తన ఆయన ఆవేదనలో కూడా అర్థం ఉంది. ఆయన ముందు ఒకటే సార్ కిరణ్ గారు, చట్టసభల్లోకి వెళ్ళాలి కదా సార్.
సార్ ఒకటి నేనేమంటా అంటే, ఇప్పుడు రెండు బలమైన, ఇది నేను చాలా సింగిల్గా కూడా వీడియో చేయాలనుకున్నా, రెండు బలమైన శక్తులు, ఆర్థికంగా అంగబలం ఉన్న రెండు బలమైన శక్తులతో పోరాడడం ఈజీనా? వీళ్లలో ఒకళ్ళతో సంధి కుదుర్చుకొని మన పక్కన పెట్టుకొని మనం బలపడి ఒక శత్రువుతో పోరాడడం ఈజీనా?
ఇది ఈజీ అండి. రెండో పాయింట్ ఈజీ.
సో అదే కదా pawan kalyan గారు ఇవాళ చేస్తున్నది.
ఆయనకున్న ఓటు బ్యాంకుని బట్టి టీడీపీనే కలిసి వెళ్తున్నాడు కదా.
ఎస్.
ఇంతమంది అనేక అనుమానాలు, దత్తపుత్రుడన్నా ప్యాకేజ్ స్టార్ అన్నా ఎన్ని మాటలు పడి కూడా ఎందుకుంటున్నాడు? మనం ఒక పార్టీతో వెళ్దాం అనుకుంటున్నాడు. ఆ లైనప్ కూడా కొన్ని త్యాగాలకు సిద్ధపడాలంటున్నాడు. తప్పదు, పడాల్సిందే. ఆయన ముందు అసెంబ్లీలో అడుగు పెడితే కదా సార్, ఆయనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేని తీసుకెళ్తే కదా మనం రేపటి రోజున నాయకుడిగా ఎదిగేది. సింపుల్ ఎగ్జాంపుల్ కిరణ్ గారు చెప్తాను సార్. 2004 ఎలక్షన్, 2009 చూద్దాం. 2004 ఎలక్షన్స్ అప్పుడు అక్కడున్న తెలంగాణ అంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నది. 294 నియోజకవర్గాల్లో 56 స్థానాలు పోటీ చేస్తే 26 స్థానాల్లో గెలిచారు టీఆర్ఎస్ పార్టీ. అప్పుడు కాంగ్రెస్లో అధికారంలో వచ్చింది. నెక్స్ట్ ప్లేస్లో టీడీపీ ఉంది. పర్సంటేజ్ ఆఫ్ ఓట్లలో థర్డ్ ప్లేస్లో వీళ్ళు వచ్చారు. 26 సీట్లతో ఎమర్జ్ అయింది. ఇప్పుడు కేసీఆర్ గారు రాజకీయంగా ఒక ముఖ్యమంత్రి అవటానికి గండిపేటలో తెలుగుదేశం పార్టీ ట్రైనింగ్ సెంటర్గా అతనిలో నాయకత్వ లక్షణాలు చూస్తే మిగతా నాయకులు సోకాల్డ్ ఇప్పుడు టీడీపీలో ఉన్న పెద్దలందరికీ ట్రైనింగ్ ఇచ్చింది కేసీఆర్ గారే.
అవును
ఆ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదం ఆ రోజే బీజం పడింది. అప్పుడు 56 స్థానాలు పోటీ చేస్తే 26 స్థానాలు వచ్చినాయి. మరి అది 2004 నుంచి 2009కి వచ్చేసరికి ఏమైంది? మహాకూటమిగా ఏర్పడి సిపిఎంతో సహా టీడీపీతో సహా వెళ్తే వచ్చిన సీట్లు 10. అంటే ఏంటంటారు? ఆ 10 సీట్లతో గెలిచినా ఎక్కడ మొక్కవని ధైర్యంతో ఉన్నాడు. ఎందుకు?
అవును అవును అవును
ముఖ్యమంత్రి పదవి కోసం. అదేమైంది తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి పదవి వచ్చి రావటమే కాకుండా ప్రతిపక్షాల్లో కూడా లేకుండా చేశాడు ఆయన. 10 సంవత్సరాలు ఏకఛత్రాధిపతి వహించాడు.
అవును.
10 స్థానాలతో ఆయన ప్రస్థానం స్టార్ట్ అయ్యి ఈ రోజున 10 సంవత్సరాలు
అంటే ఇక్కడ ఉవ్వెత్తున ఎగసిపడే ఒక ప్రాంతీయ సెంటిమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయనకు వచ్చింది 10.
తెలంగాణ 10. అప్పుడు ఏమన్నాడు తెలుసా మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి? అక్కడ రోశయ్య గారు లాంటి వాళ్ళు కూడా కూర్చోవా అని చెప్పి అంటాడు రోశయ్య గారు కూడా. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మీకు పట్టుమని 10 కూడా లేవు, మీరా మాట్లాడేది అని చెప్పేసి ఇప్పుడున్న ఈటెల రాజేందర్ని, అప్పుడున్న కేసీఆర్ గారిని విమర్శించిన తీరు మనం చూడాలి. అంటే ఏంటి, ఒక రాజకీయ పార్టీకి ఎమర్జ్ అవ్వటానికి కొంత టైం పట్టింది,
అవును, టైం పడుతుంది. ఇప్పుడు పొత్తు ద్వారా కనీసం ఒక 25 మందిని గెలిపించుకోగలిగితే అప్పుడు ఆయన నెక్స్ట్ టైంకి ఆయన సొంతంగా కూడా అధికారం రాగలిగిన శక్తి వస్తుంది.
డెఫినెట్గా సార్. ఇక్కడ ఏంటంటే ఆ భయం ఎందుకంటే క్యాడర్లో భయం కావచ్చు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో భయం కావచ్చు. రేపు chandrababu naidu గారు అవకాశం పవన్కి ఇస్తాడా అనేది ఉంది, అది కాదనలేనిది. అది కూడా ప్రశ్నించడానికి ఎప్పుడు కనీసం గౌరవప్రదంగా 70 సీట్లు అడిగితే రేపు 60 ఇచ్చాడు అనుకోండి, 50 గెలిచాడు అనుకోండి, 50 గెలిస్తే రేపు నాకు కావాలి అని అడగని అమ్మాయిని పెట్టదు కదా సార్. ఇప్పుడు 175లో
కాదు సార్, ఇప్పుడు ఎన్ని అంటే ఇక్కడ నేను కాపు పెద్దల వల్ల ఆయన బాధపడింది ఏంటంటే నాకు అర్థమైంది, కాపులు ఎక్కడ నిలబడితే వాళ్ళని పార్టీలకు అతీతంగా గెలిపించుకుంటామన్న గుంటూరులో ఒక సమావేశం, విజయవాడలో ఒక సమావేశం. ఈ సమావేశాల్లో ఈ రకమైన వాదన తెర మీదకి తీసుకురావటం అనేది జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చేది కదా.
అది అట్లా జరగకూడదు. మనం మొదటి నుంచి కూడా ఏంటంటే ఈ జాతుల్లో రాజ్యాధికారంగా ఈ జాతులకి చైతన్యవంతం అవటం తప్పులేదు, శాసించకూడదు, శాసించే స్థాయికి రావాలనేది కోరుకుంటున్నారు అందరూ. అదే సమయంలో మనం వేరే వాళ్ళకి పావులాగా మారకూడదు, అంతే కదండి.
అంతే
ఇక్కడ ఎవరికి బెనిఫిట్ అవుద్ది? మీరు మీరు కొట్టుకుంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి బెనిఫిట్ అవుద్ది.
అంతేగా.
అదే ఆయన ఆవేదనలో 2 పేజీల లెటర్లో ప్రతిది కూడా ఆయన రాసిన లెటర్ అండి, ఆయన పదాలే.
అవును అవును.
నేను ఎందుకోసం ఉన్నాను, మీకోసం ఉన్నాను, మీకు ఎక్కడ కూడా మీకు భంగం కలిగించను, మీ కోరిక నెరవేరుతుంది. అదే సమయంలో మనం ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తిని ఎదుర్కొని ఆ వ్యక్తిని గద్దె దింపాలి
సార్ ఇవన్నీ అంటే చూడండి సార్, ఒకళ్ళెవరో సోషల్ మీడియాలో వరుసగా ఇలాంటి అతివాదులు కొంతమంది మెసేజ్లు పెడుతుంటారు.
ఉంటారు.
ఎట్లా అంటే 2000 కోట్లు ఇస్తానన్నాడుగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ 2000 కోట్ల కోసం ఈ లెటర్ రాసిన దానికి వాళ్ళ కౌంటర్ అనమాట. ఈ 2000 కోసం కాపుల మీద అంత ప్రేమ ఉంటే ఈ 2000 కోట్లు ఎందుకు ఇవ్వలేదని ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారా అంటే మన సిగ్గు శరం ఉండాలి కదా వాళ్ళకి. pawan kalyan అనేవాడే ఉన్న ఒక కుల నాయకుడా లేకపోతే ఒక పార్టీ నాయకుడా?
ఆయన ఎందుకు అడుగుతాడు సార్?
ఆయన ఎందుకు అడగాలి?
ఎక్కడ గెలిపించారని అడుగుతారా?
అడగాల్సిన ముద్రగడ ఏమైపోయాడు? నిద్రపోతున్నాడా ముద్రగడ?
ఉప్మాలు పెడుతున్నాడు సార్.
ఉప్మా పెడుతున్నాడు. ఆ ముద్రగడని స్థాపించిన ఈ జేఏసీనే విజయవాడ సమావేశం పెట్టింది.
అవును,
అఫ్కోర్స్ ఆ తర్వాత మనం వీడియో చేసిన తర్వాత మనకు కూడా కొన్ని వాస్తవాలు తెలిసే వాళ్ళేమి అక్కడ వైసీపీకి మద్దతుగా ఏం సమావేశం పెట్టలేదు.
గుంటూరులో మీటింగ్ కూడా దాని ఆబ్జెక్ట్ వేరు సార్. తరతరాల నుంచి 60-70 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మా జనాభా ప్రాతిపదిక ప్రకారం 7-8 నియోజకవర్గాల్లో మాకు 50,000 ఓట్లు పైనే ఉన్నాయి.
దామాషా సార్, దామాషా పద్ధతి ప్రకారం మాకు సీట్లు ఇవ్వమని ప్రతి కులం అడగచ్చు, not only కాపులే కాదు.
అడగచ్చు, అది తప్పులేదు,
ఇప్పుడు సపోజ్ ఒక నియోజకవర్గంలో 50,000 మంది ఒక కులం ఓటర్లు ఉన్నారనుకోండి సార్, ఏ పార్టీ ఇచ్చినా వాళ్ళ కులానికి సంబంధించి ఇవ్వమని అడగడంలో తప్పు ఎక్కడ ఉంటుంది సార్? కానీ ఎక్కడ నిలబడ్డా కానీ అది ఏ పార్టీ అయినా కానీ అక్కడ కాపు ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటే కాపు ఎమ్మెల్యే అభ్యర్థికి వేయండి, వేరే కులంకి వేయండి, తప్పు కదా సార్, ఇది తప్పు కదా అది.
అది ఈసారి కుదరదు కదా. ఎంతకాలం మోస్తా ఉంటారు
అదే pawan kalyan గారికి బాధ కలిగించింది. అలాంటి మాటలు కొంతమంది మాట్లాడారు. ఇది వైసీపీ కుయుక్తులు కుట్రలకి లో భాగంగా ఇది జరుగుతోంది అనేది ఆయన బాధ.
మీరు? ఆయన డైరెక్ట్గా చెప్పకనే చెప్పాడు, మీరు దయచేసి మీరు నన్ను తిట్టిన ఆనందంగా ఆశీర్వాదంగా స్వీకరిస్తాను. పాప నాయకులు కూడా తిట్ల. ఒక ముద్రగడ గారు వైసీపీకి ఫేవర్గా వాళ్ళ అబ్బాయి టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడని తెలుస్తుంది, రాధాని తీసుకురావాలని చూస్తున్నారు. కానీ జోగయ్య గారు ఎప్పుడు కూడా అనలా. pawan kalyan గారు సీఎం కావటం పాప ఆయన కోరిక.
ఇప్పుడు చూసారా, కేసు వివి వినాయక్ని తీసుకొస్తున్నారని మరొక వార్త, అంబటి రాయుడిని తీసుకొస్తున్నారు.
తీసుకొచ్చారుగా
ఏ సడన్గా ఉన్నట్టుండి వైసీపీకి కాపుల మీద ఎందుకు ప్రేమ వచ్చింది?
కాపుల మీద విపరీతమైన ప్రేమ. ఇంకోటి తెలుసు లేదు కిరణ్ గారు, మీరు అతిశయోక్తి కాకపోతే వీళ్ళే కాదు 32-34 సీట్లు ఇచ్చాడు. దాన్ని ఇంకొక 5 సీట్లు పెంచినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు కాపుల మీద. నేను మీ వైపు ఉంటాను. అది కాకుండా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్ ఈయనన్న వ్యక్తి రేపు 5% ఇస్తానన్నా నువ్వు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
అంటే
నిర్ణయాత్మకమైన శక్తి వీళ్ళ చేతిలో ఉంది.
వినేవాళ్ళు వెర్రి వెంగళప్పులు అయితే ఏదైనా చెప్తారని, అట్లా ప్రజలు వినటానికి సిద్ధంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్తారు. అంటే ఆ రోజు ఇవ్వనన్న వ్యక్తి ఈరోజు ఇస్తానంటే ప్రజలు నమ్ముతారా అంటే నమ్ముతారు అని ఆయన ఉద్దేశం.
ఆయన ఉద్దేశం,
ప్రజలు మనం ఏం చెప్పినా వింటారు, నమ్ముతారని ఆయన ఉద్దేశం. సో ఎనీవే, సో ఒక రకంగా pawan kalyan గారి వేదన అర్థమై ఉంటుంది అనుకుంటారా?
ఆయన సునిశ్చితమైన ఆలోచన ప్రతి లైన్లోనూ ఆయన ఆవేదన అర్థమైంది. నేను మీకోసమే ఉన్నాను, మీ జాతి చైతన్యవంతం అంటే కాపు జాతి చైతన్యవంతం, కాపు పెద్దలను తిట్టిన భరిస్తాను. కానీ ఇప్పుడు ఒక కాజు కోసం వెళ్తున్నాం, బలమైన అభ్యర్థిని ఎదుర్కోవడానికి వెళ్తున్నాం, అవినీతిమయమైన ఈ ప్రభుత్వాన్ని దించడానికి వెళ్తున్నాం. దాంట్లో పొట్టు విడుపులు ఉండాలి. ఆ విడుపుల్లో మనం సాధించాల్సింది సాధిద్దాం. మీరు ఐక్యత ఉండి మన అభ్యర్థులు మనం గ్లాసు గుర్తేసి గెలిపిద్దాం. టీడీపీ నిలబడిన చోట టీడీపీ అభ్యర్థులకి సైకిల్ గుర్తేసి గెలిపిస్తే మనకు కావాల్సిన కోరికలు తీరుతాయి అనేది ఆయన inter.
Right,
అది జనసేన కార్యకర్తలతో పాటు కాపులు కూడా చైతన్యవంతం అవ్వాల్సిన అవసరం ఉంది.
yes
అదే సమయంలో పోరాడుతున్న వాళ్ళతో కూడా కాజు ఉన్నది. ఆ కాజుకు తగ్గట్టుగా ఆయన ఎవరికి అన్యాయం చేసే వ్యక్తి కాదు sir Pawan Kalyan.
yes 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 right. Thank you very much Chandu Srinivas గారు.
Thank you.
మొత్తం మీద ఇది కులాలను కలిపే ఆలోచన చేయండి, విడదీసే ఆలోచన చెయ్యొద్దు. అందరూ మంచివాడు ఎవరైతే ఆ మంచివాడికి ఓటేయండి. సో మంచి పార్టీ ప్రభుత్వం ఏదైతే రావాలనుకుంటున్నారో దానికి ఓటేయండి. ఇలా ఇంతకుముందు కూడా నేను అన్నట్టుగా తన స్వార్థం లేకుండా pawan kalyan గారు ఒక స్వచ్ఛమైన మనిషిగా ముందుకు వస్తున్నప్పుడు pawan kalyan గారు ఆయనతో పాటు ఉన్న కూటమికి ఓటేయడం ద్వారా ఒక కొత్త రాజకీయాన్ని మనం చూడొచ్చు. ఆ రకమైన దిశగా ఉండాలి తప్ప ఈ కులాలతోటి వాళ్ళకి ఎవరు నిలబడితే కాపులు నిలబడిన చోటల్లా కాపుల్ని పార్టీలకు అతీతంగా గెలిపించుకుంటాం, ఇలాంటి మాటలన్నీ వదిలేసి ఒక మంచి గొప్ప కాజు కోసం పోరాడండి.